ఆయిల్ సంబంధించిన చాలా విస్తారంగా ఇరాన్లో కానీ అటు పశ్చిమాసియా దేశాల్లో ఉన్నప్పుడు ఆ ఆయిల్ దాని మీద ప్రధానంగా కేంద్రీకరిస్తూ దాడులు జరిగితే ఈ ప్రభావం మిగతా ప్రపంచం మీద ఎట్లా పడుతుంది? దాని లక్ష్యం ఏంది అసలు అమెరికాది కానీ ఇజ్రాయెల్ది కానీ దీంట్లో?
దాని లక్ష్యం దాని ఆధిపత్యం నిలుపుకోవటమే.
ఉమ్,
మిగతా ప్రపంచం మీద దాని ఆధిపత్యం ఇట్లాగే కొనసాగితే మరింత బలహీనపడితే మరింత దోపిడీకి గురవుతాయి, మరింత ఆర్థిక అసమానతలకి దారితీస్తాయి.
ఉమ్,
కాబట్టి దాని ఆధిపత్యం లేకుండా ప్రయత్నం జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతున్నందుకే చైనా, రష్యా, ఇరాన్ ఇవన్నీ ఒక కూటమిగా వస్తున్నాయి. వీళ్ళని విడదీయటం ఎట్లా అనేది కూడా ఈ యుద్ధంలో ఒక టార్గెట్గా ఉంది.
ఉమ్,
ఇంతకుముందు ఆ పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక దేశాల మీద ఈ దాడులు జరిగినాయి.
ఉమ్,
సిరియా పైన దాడి జరిగింది, దాన్ని నాశనం చేశారు. లిబియా పైన దాడి జరిగింది, గడాఫీని నాశనం చేశారు. ఇరాక్ పైన దాడి జరిగింది, ఇరాక్ దేశాన్ని ధ్వంసం చేశారు. ఆఫ్ఘనిస్తాన్, సరే ఆఫ్ఘనిస్తాన్ ఆ ప్రాంతానికి దూరంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని ఇరవై ఏళ్ల పాటు ఆక్రమించారు.
ఉమ్,
ఇప్పుడు ఇరాన్, గాజా ఇట్లాంటి అన్నీ కూడా ఆ ప్రాంతాలన్నిటి మీద పట్టు సాధించేదానికోసం చేస్తున్న ప్రయత్నాలు.
ఉమ్,
అయితే వీళ్ళ ప్రయత్నాలు నిరాటంకంగా ఏం కొనసాగట్లేదు.
ఉమ్,
చాలా పెద్ద ఎత్తున ప్రజల నుంచి ప్రతిఘటన వస్తాం, తిరగబడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ లెబనాన్లో హెజ్బుల్లా కానీ, లేకపోతే యెమెన్లో హౌతీలు కానీ, లేక హమాస్ గాజాలో కానీ, ఈ మిలిటెంట్ గ్రూపులన్నీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా తిరగబడి పోరాడుతున్న శక్తులే.
ఉమ్,
మొత్తంగానే ఈ దేశాలన్నీ కూడా మొదటి నుంచి కూడా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా అమెరికన్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా స్ట్రగుల్ చేస్తున్న చరిత్ర ఉంది.
ఉమ్,
కాకపోతే ఈ ప్రాంతంలోనే ఉన్న సౌదీ అరేబియా లాంటి దేశాలు అమెరికాకు బాగా మిత్రులుగా ఉండి వీళ్ళపైన దాడి చేయడానికి గతంలో యుద్ధాలు కూడా జరిగినాయి సౌదీ అరేబియా, ఇరాన్ మధ్య ఇట్లా.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి కొంత మారుతుంది. అరబ్ కంట్రీస్ అన్ని కూడా మొన్ననే ఒక ప్రకటన చేసిన ఇరవై ఒక్క దేశాలు ఇరాన్ పైన దాడి సరైనది కాదు అని.
ఉమ్.
దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే అంతర్జాతీయ చట్టాల ప్రకారం కూడా ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దాడి చాలా రాజ్యాంగ ఉల్లంఘన కింద లెక్క.
నేను అదే ప్రశ్న అడుగుతానండి. అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి, ఐక్యరాజ్య సమితి ఉంది, ఆ ప్రపంచ శాంతి గురించి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటారు. అది పెద్దన స్థానంలో ఉన్నామని చెప్పుకుంటూ అమెరికాని చాలాసార్లు ప్రజాస్వామ్యం గురించి, ప్రపంచ శాంతి గురించి, అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఈ ఇవి ఏం చేస్తున్నాయి? అంతర్జాతీయ చట్టాలు ఏం చేస్తున్నాయి? ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? ఇంత ఒక జాతి హననం జరుగుతుంటే.
మనకు ఒకటి అర్థం కావాల్సింది ఏంటంటే ప్రపంచంలో ఏ ఘటనలో అమెరికా పాత్ర చూసినా సరే అమెరికా శాంతి వచనాలు పలకడం కానీ, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం కానీ, మానవ హక్కుల గురించి మాట్లాడడం కానీ ఇవన్నీ ద్వంద్వార్థాలతో ఉంటాయి. తన ప్రయోజనానికి అనుగుణంగా ఉన్న చోట ఒక మాట మాట్లాడతారు, సరిగ్గా దానికి విరుద్ధంగా ఇంకో చోట ఇంకొక మాట మాట్లాడతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే. ఇరాన్ గురించి అక్కడ అణ్వాయుధాలు తయారవుతున్నాయి, అణ్వాయుధాలను అణచడం కోసం ఈ యుద్ధం అంతా చేస్తున్నాం.
హ్మ్, హ్మ్,
ఇజ్రాయెల్ చెప్పేది అదే, అమెరికా ఒత్తాసిచ్చేది కూడా అదే ప్రధానమైన కారణం.
హ్మ్, హ్మ్.
కానీ వాస్తవం ఏంటి? నిజంగానే అణ్వాయుధాలని అదుపు చేసే లక్ష్యం అమెరికాకు ఉంటే యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి,
ఎగ్జాక్ట్లీ నా ప్రశ్న కూడా అదే. ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, ఇక్కడ అణ్వాయుధాలు.
అణ్వాయుధాలు ఉన్నాయి. అణ్వాయుధం తయారై దాన్ని కింద పెట్టుకున్నటువంటి ఇజ్రాయెల్ని ఏమనకుండా ఇంకా తయారవుతుందో లేదో తెలియనటువంటి ఇరాన్ పైన ఎట్లా దాడి చేస్తాడు?
హ్మ్, హ్మ్,
ఇది ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇజ్రాయెల్ అఫీషియల్గా అణ్వాయుధ దేశం కాదు. అఫీషియల్గా ఇజ్రాయెల్ ఎక్కడా నీ అణ్వాయుధం తయారు చేశానని ప్రకటించుకోవట్లేదు, కానీ లేవని కూడా చెప్పడం లేదు. అది అంబిగ్యూటీ, అసంది సందిగ్ధంగా ఉంటుంది ఆ వైఖరి. అక్కడ ప్రశ్నించకుండా ఇప్పుడు ఇరాన్ మీద చేయటం అంటే ద్వంద్వ వైఖరి, కపట నాటకం ఇది. అంటే తన ప్రయోజనానికి అనుకూలంగా ఉంటే వాళ్ళని సమర్థిస్తుంది, తన ప్రయోజనానికి వ్యతిరేకంగా ఉంటే అణ్వాయుధం ఉందని బురదేస్తుంది. గతంలో చరిత్ర చూస్తే ఇరాక్ పైన దాడి చేయడానికి సాకు కావాలని సద్దాం హుసేన్ రసాయనిక ఆయుధాలు తయారు చేస్తున్నాడు, అందుకని దాన్ని మట్టు పెట్టాలని కారణం చెప్పారు.
అవును,
తీరా యుద్ధం జరిగింది, వాళ్ళు దెబ్బతిన్నారు, సద్దాం హుసేన్ చనిపోయాడు, చంపేశారు.
అవును,
అక్కడ పోయిన తర్వాత తీరా తేల్చింది ఏంటి? అక్కడ అన్వయ రసాయనిక ఆయుధాలు తయారీ లేదు, అదంతా అబద్ధం అని. ఇదంతా అబద్ధం అని తేలిన తర్వాత చనిపోయిన లక్షల మందికి ఎవరు బాధ్యత వహించాలి?
చాలా పెద్ద ఎత్తున దా దా సర్వనాశనం చేసారు దాన్ని.
సర్వనాశనమైన ఆ యుద్ధానికి ఆ యుద్ధానికి కారణమైనటువంటి అమెరికా బాధ్యత వహించాలి కదా. సింపుల్గా నిజమే తేలలేదు అని చెప్పేశారు.
ఈ ఐక్యరాజ్య సమితి పాత్ర ఏందండి అసలు?
కానీ ఇప్పుడు ఇప్పుడు ఇరాన్లో అణ్వాయుధం తయారవుతుంది అయితే చెప్తున్నారు. స్వయాన అమె అమెరికా ఇంటెలిజెన్స్ కూడా ఎంక్వైరీ చేసింది. అమెరికన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు నాలుగు రోజుల కింద ఒక ప్రకటన చేశారు, ఇరాన్ అణ్వాయుధం తయారు చేస్తుంది అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళు స్పష్టంగా తేల్చేశారు.
ఇరాన్.
ఆ ఏజెన్సీ ఇచ్చిన రిపోర్టు ట్రంప్ దగ్గరికి వస్తే ఈ రిపోర్ట్ కరెక్ట్ కాదు, నేను నమ్మటం లేదని కొట్టేశాడు. అంటే తను దాడి చేయదలుచుకున్నాడు కాబట్టి, లేదా ఇజ్రాయెల్ చేత దాడి చేయించదలుచుకున్నాడు కాబట్టి దానికి భిన్నంగా ఉండే ఏ వాదనను కూడా ఆయన అంగీకరించే పరిస్థితి లేదు. ఇది అమెరికా యొక్క కపట నాటకానికి తార్కాణం.